పెళ్ళి అనగానే ఎగేసుకుంటూ పోయే మీకోసమే ఈ న్యూస్ చదువుతాను, వినండి. పెళ్లి పేరుతో 25 మందిని మోసం చేసిందో మహిళ. అత్తారింట్లో అమాయకురాలుగా నాటకమాడుతూ వారి ఆస్తులు, నగదుకు సంబంధించిన రహస్యాలను తెలుసుకునేది. అందరి మెప్పు పొందాక తన గ్యాంగ్ సాయంతో నగదు, డబ్బుతో పరారయ్యేది. ఇప్పటి వరకు అనేక మంది జీవితాలతో ఆటలాడిన ఈ కీలేడీని రాజస్థాన్లోని మాధోపూర్ పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. రాజస్థాన్కు చెందిన అనురాధ పాస్వాన్ పెళ్లి పేరిట అమాయకులను మోసం చేసేందుకు ఒక గ్యాంగ్ని నడుపుతోంది. తాను ఒక ఒంటరి మహిళనని చెప్పుకుంటూ నాటకమాడేది. తనకు ఉద్యోగం చేయని ఒక సోదరుడు ఉన్నాడని, తాను పేదరాలనని, ఎవరి అండా లేకుండా జీవిస్తున్నానంటూ అందరినీ మభ్యపెట్టేది. తన గ్యాంగ్లోని ఒక వ్యక్తిని పెళ్లికి మధ్యవర్తిగా పంపుతూ సంబంధాలు కుదుర్చుకునేది. కొత్త పేరు, కొత్త ఊరు, కొత్త గుర్తింపు కార్డుతో వివాహాలు చేసుకునేది. పెళ్లి అనంతరం అత్తవారింట్లో అణకువగా అమాయకురాలుగా నటిస్తూ అందరి మెప్పు పొందేది. ఈ క్రమంలోనే వారి నుంచి ఆస్తులు, నగదు, ఆభరణాల రహస్యాలు తెలుసుకునేది. అదను చూసి ఇంట్లో వారందరికీ ఆహారంలో మత్తుమందు కలిపి తన గ్యాంగ్ సభ్యులతో కలిసి విలువైన వస్తువులు, నగదుతో పరారయ్యేది. ఇప్పటివరకు 25 మందిని బురిడి కొట్టించింది. ఈమె బారిన పడిన ఓ బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించగా గతంలోనూ అనేక మందిని పాసవాన్ మోసగించినట్లు తెలుస్తోంది. ఈమె మైండ్ గేమ్ను తెలుసుకున్న మాధోపూర్ పోలీసులు అదే తరహాలో పాసవాన్ను బురిడి కొట్టించి ఎట్టకేలకు ఆమెను అరెస్ట్ చేశారు. ఇటీవల పాసవాన్తో నాకు వివాహం జరిగింది, అప్పు చేసి మరీ ఈ పెళ్లి చేసుకున్నాను. వారం వ్యవధిలోనే ఆమె అసలు స్వరూపం బయటపడింది. నా బంగారు ఆభరణాలు, డబ్బు, విలువైన వస్తువులు, మొబైల్ ఫోన్తో సహా కాజేసి వెళ్ళిపోయింది అని మధ్యప్రదేశ్కు చెందిన ఒక వ్యక్తి ఆవేదన వ్యక్తం చేశాడు. చూసారా, ఇలా ఉందన్నమాట. ఒక్కొక్కరి బాధ ఒక్కొక్కలా ఉంది. పెళ్ళికాని అబ్బాయిలు జాగ్రత్త. అలాగే ఇంతకుముందు పెళ్ళైన ఇంతకుముందు అబ్బాయిలు ఉండేవాళ్ళు అనమాట, ఇలా మోసం చేస్తూ రకరకాలుగా. ఇప్పుడు ఆడవాళ్ళు తయారయ్యారు. తస్మాత్ జాగ్రత్త పెళ్ళికాని అబ్బాయిలు, మీకోసమే ఈ న్యూస్.